Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మార్కండేయుడి కథ కూడా అరణ్యపర్వంలో ఉంది. మార్కండేయుడి దగ్గరికి ఇంద్రద్యుమ్నుడని ఒక రాజు వచ్చాడు. ఈ కథని పూరిలో చెప్పాలి, ఎందుకంటే పూరి అంటే ఇంద్రద్యుమ్న మహారాజు చరిత్ర, అపూర్వమైన కథ, అది వినాల్సిందే. అక్కడ మార్కండేయుడిని ఇంద్రద్యుమ్నుడనే రాజు వచ్చి నాతో రమ్మంటే నేను ఇప్పుడు రాలేను అన్నాడు ఆయన. ఎందుకని అంటే, నేను ప్రతి 1000 ఏళ్లకోసారి నా శరీరం ముసలితనం వస్తుంది, నేను చిరంజీవిని. నేను చిరంజీవిని ఎలా అయ్యానో తెలుసా? 1000 ఏళ్లకోసారి గుళికలు తయారు చేసుకుని ఆ గుళికలు మింగుతట్ట ఆయన. గుటిక అంటారు. ఈ గుటికా ప్రయోగం చేయగానే 3 రోజులు మాత్రం ఆయన ఒళ్ళంతా మంటలు వచ్చేస్తాయట, భగ భగ మండిపోయి కళ్ళు మండి ఈ చర్మం అంతా ఊడిపోతుంది, లోపల కొత్త చర్మం తయారైపోతుంది, పాము కుబుసంలాగా. ఈ చర్మం వల్ల చూస్తూ ఉండగా ఊడిపోయి ఈ ముఖమంతా, ఈ ముసలాడు కాస్త ముడతలతో ఉన్న చర్మం పోయి మళ్ళీ కుర్రాడైపోతాడు. అలా 1000 ఏళ్ళు మళ్ళీ కుర్రాళ్ళలో ఉంటాడట. మార్కండేయుడు ఇలాగే ఉంటాడు తెలుసా. మార్కండేయుడు చిరంజీవిని ఎందుకంటున్నామంటే ఆయనకి ఈశ్వరుడు ఒక గుటిక ఇచ్చాడు. గుటికని 1000 ఏళ్లకోసారి తయారు చేసుకుని ఆయన ప్రయోగించుకుంటాడు. ఆ ప్రయోగం చేస్తే మాత్రం 3 రోజులు కదలలేడు పాపం, మండుతుంది కొంచెం. కెమికల్స్ కదా అవి, మూలికలు కదా, ఆయుర్వేదం మందు. అందుకని అడవిలో మందు వేసుకుంటే ఒక 3 రోజులు మాత్రం కాస్త విశ్రాంతిగా ఉంటాడట, కొంచెం మండుతుందట, కదలలేట, కళ్ళు కనపడవట. ఆ 3 రోజులు అయ్యాక మళ్ళీ కుర్రాడైపోతాడు. ఆయన కనపడతాడేమో అడుగుదాం అనుకుంటాను నేను. మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా 1000 ఏళ్ళు బతికించవచ్చు, నాతో పాటు యాత్రలకు తీసుకెళ్ళొచ్చు, గొడవ ఉండదు. పైగా ఇంకో రహస్యం తెలుసా, ఆ గుటికా ప్రయోగం చేసిన వాడు ముళ్ళ మీద నడిస్తే ముళ్ళు గుచ్చుకో. అందుకే మార్కండేయుడు ముళ్ళ బాటలో వెళ్ళిపోతాడు. సూర్యుడికేసి చూస్తే కళ్ళు మండవు, చీకట్లో కనపడుతుంది, నదుల్లో దూకితే మునిగిపోవట, హాయిగా నేల మీద తేలినట్టు పెడతా అంట. ఎంత గొప్పదండి అది. అగ్నిలో దూకితే ఏమవుదు, మంచి యజ్ఞగుండంలో దిగిపోవచ్చు తెలుసా. అది ఆ గుటిక. మీ అందరూ గట్టిగా కోరుకోండి, గురువు గారు మీరు ఆ గుటిక సంపాదించి మీతో పాటు మమ్మల్ని కూడా తరింపజేయండి అని. అవకాశం ఉంటే చూద్దాం, మరి ఏం చేస్తాం. అందుకని ఇప్పుడు ఈ సిద్ధుడు ఏమన్నాడు, నాయన నేను అసత్యం ఆడటం లేదు, నా దగ్గర ఒక గొప్ప పసరున్నది, 1000 ఏళ్ళకోసారి ఆ పసరు ఒక పిసరు తాగుతాను, దాంతో నేను 30 ఏళ్ల యువకుడిని అవుతాను. ఇలా 3 లక్షల సంవత్సరాలుగా ఔషధాన్ని సేవించి నా శరీరమును స్వాధీనం చేసుకున్నాను. ఏమరిపాటున వెనక నుంచి నా నెత్తి మీద ఈ పుర్రె వెనకాతల రాయితో కొడితే తప్ప నాకు చావు రాదు. పొరపాటున చెప్పేశాడు వీడికి. ఎవడన్నా దుర్మార్గుడి వెనక నుంచి రాతితో ఈ పుర్రె మీద కొడితేనే నేను పగిలి తెచ్చిపోతాను, లేకపోతే చావను. కాబట్టి అంత తేలిగ్గా చావు రాదు. నేను ఎప్పుడు లోకశ్రేయస్సు తప్ప లోకద్రోహం కోరుకోను. అందుకే ఈ ప్రాణులన్నీ సుఖంగా బ్రతుకుతున్నాయి.
నేను ఇక్కడ నిరంతరం జపం చేసుకుంటూ ఎవరైనా వస్తే మీ పోటీ వాళ్ళు పురాణం చెబుతూ ఉంటానంటేనే వెంటనే వీడు కాళ్ళు పట్టేసుకుని, మహాత్మా ఇంక ఈ రోజు నుంచి నేను మీ శిష్యుణ్ణి, బాబోయ్ నన్ను వదలద్దు, నేను మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, నన్ను కూడా తరింప చెయ్యండి, పాఠాలు చెప్పండి, మీకు తోచిన పాఠం చెప్పండి, నేను నిరంతరం రామనామస్మరణ చేసేలా చెయ్యండి, ఇదివరకటి పాపపు లక్షణాలు విడిచిపెట్టి పరమ పుణ్యాత్ముడయ్యేలాగా దీవించండి బాబోయ్, నేను మీ శిష్యుడిని కాళ్ళు పట్టేసుకున్నాడు. వాడు ఎంతో క్రూరుడు. క్రూరుడైన శిష్యుడిని చేరదీసిన గురువు గారికి ఎప్పుడు ముప్పు వస్తుంది, అది ఆయనకి తెలుసు, ఆయన కర్మయోగం. సరేరా నాయన అని జాలిపడ్డాడు. వాడికి కూడా ఒక గుడిసె ఇచ్చాడు. ఆ ఆశ్రమంలో నువ్వుండు, ఈ రూము నాది, మళ్ళీ గురువుగారి పక్క రూములోనే ఉండాలి, మళ్ళీ దూరంగా పెడితే ప్రమాదం. అందుకని గురువుగారికి పక్కగా ఉన్న ఆశ్రమం వీడికిచ్చి గురువుగారు అందులో ఉండి రోజు నా ఆశ్రమంలో ఉన్నప్పుడు నా నియమములు మాత్రం పాటించాలి, అలా పాటిస్తేనే ఆశ్రమంలో ఉండంటే అలాగేనండి అన్నట్ట. వీడు 10 దాకా లేవడు, కానీ గురువుగారి కోసం చచ్చినట్టు 4ంటికి లేచేవాడు. గురువుగారు వాడిని రోజు స్నానం చేయించి సంకల్పపూర్వకంగా వాడికి సంధ్యావందనం నేర్పి వాడి దగ్గర కూర్చోబెట్టి సంస్కృతం పాఠాలు నేర్పాడు. వాడికి ఈ పాఠాలంటే ఇష్టమా? ఆయన అయ్యి నరులుక్కని చెబుతుంటే ఇవన్నీ నాకెందుకురా బాబు, ఆ ఔషధం మంత్రం చెబుతామని నేను వస్తే. పైగా ఈ గురువుగారు తిన్నగా ఉండకి ఇంకొకరు ఇచ్చారు. నేను ఆ ఔషధం సేవించటం వల్ల ఈ జంతువులు పక్షుల యొక్క భాష నాకు అర్థమవుతుంది, నేను వాటితో వాటి భాషలో మాట్లాడగలను, అవి ఏమనుకుంటే తెలుస్తాయి, అవి నా వశమవుతున్నాయి. సింహాలు, పులులు, ఏనుగులు, ఒంటెలు, గొర్రెలు ఇలాంటి జంతువులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, క్రిమికీటకాలు, చీమలు, దోమలు కూడా నా వశం అవుతాయి. ఈ ఔషధానికి ఆ శక్తి ఉంది అన్నట్ట. ఇప్పుడు ఆ ఔషధం నాకు నేర్పితే బాగుండు, ఔషధం తయారు చేసి దానిని నేను తాగితే నేను యువకుండవుతా, 1000 ఏళ్లకోసారి నా ఆయువు పెంచుకున్నట్టు అవుతుంది, ఆరోగ్యం పెంచుకున్నట్టు అవుతుంది, నవయువకుండు అవుతాను, జంతువులు పక్షులు నా వశం అవుతాయి. అవి నేర్చుకోవడానికి వీడి దగ్గర చేరితే అది మాత్రం మంత్రం నేర్పడం. రోజు అ ఆ ఇ ఈ ఉ ఊ ఈ పాఠాలు చెబుతాడు. ఈ పాఠాలంటే విసిగెత్తే కదా నేను జోదం దగ్గరికి పోయా, వేదం మర్చిపోయి అనుకుని లోపల లోపల తిట్టుకునేవాడు. పైకి మాత్రం అలా అనకుండా, గురువుగారండి మీరు పాఠం చెబుతుంటే ఎంత బాగుందో అయ్యి బాబాయ్ మీ పురాణం మీ పాఠం. ఇది ఒక గొడవ ఎదురుకుండా ఉన్నప్పుడు పోయి వెనకాతలు తిట్టితే చాలా చచ్చిపోతారు, మీ అంత గొప్పవాళ్ళు లేడు అంటారు. ఏదో మీరు మంచివాళ్ళు కాబట్టి వెనకాతలు తిట్టట్లేదు అనుకుంటున్నాను, నా భ్రమ. ఆయనకి తెలియదు అమాయకుడిని అలాగా. అందుకని అంత బాగుందిట్రా పాఠం, అయితే రేపు ఇంకో 2 సూత్రాలు ఎక్కువ చెబుతాను అన్నట్టు. సత్యాన్ని రా బాబు అనుకున్నాడు వీడు. వీడు సూత్రం కోసం రాలేదు.
వీడు తన గాత్రం కోసం వచ్చాడు. ఈ విధంగా గురువు గారి దగ్గర ఏడాది పాటు గొడ్డు చాకిరీ చేశాడు వాడు. ఆయన తెల్లవారుజామున లేస్తే తెల్లవారుజామున లేచాడు, ఆయన తింటే తిన్నాడు, ఉపవాసం ఉంటే ఉపవాసం ఉన్నాడు. గ్రహణం నాడు ఆయన ఉపవాసం ఉంటే వీడు ఉపవాసం ఉంటే రహస్యంగా పక్కకి రెండు పళ్ళు తిని వచ్చేవాడు, ఎదురు కూడా కనపడేవాడు కాదు. మళ్ళీ ఈ ఉపవాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, గురువుగారికి ఎక్కడ తెలుస్తుందోనని రహస్యంగా ఆ పక్కెళ్ళి అక్కడ అటుకులు పులిహార తిని మళ్ళీ గురువుగారి దగ్గరకు వచ్చి ఇక్కడ మరమరాలు పులిహార తినేవారు. అక్కడ ఇక్కడ రెండు చోట్ల తింటారు వీళ్ళు. సరే, ఈ విధంగా మొత్తం మీద ఏడాది గడిచింది. ఈ ఏడాదిలో గురువుగారు నోరు విప్పి పొరపాటు కూడా ఈయనకు ఒక్క మంత్రం నేర్పరా. పోనీ ఔషధ రహస్యానికి సంబంధించిన మంత్రం నేర్పకపోయినా ఏవో చిన్న చితగా నేర్పుతాడేమో, ఆకాశగమనము, జలస్తంభనము, అగ్నిస్తంభనము, లేకపోతే ఆహారం సృష్టించుకునే మంత్రాలు ఉన్నాయట. ఒక మంత్రం చదివి సంచిలో చేయి పెడితే వేడివేడి ఆహారం వచ్చేది, అవేనా నేర్పుతాడేమో అంటే ఇవన్నీ ఉన్నాయని చెప్పేవట్టయినా. ఒరే నాయనా, నా దగ్గర ఉన్నాయిరా 10 లక్షల మంత్రములు ఉన్నాయి. ఆ మంత్రములలో ఒక మంత్రం చదివి సంచిలో చేయి పెట్టి ఇలా పైకి తీస్తే పళ్ళెం వస్తుంది. ఆ పళ్ళెంలో నువ్వేం కోరుకుంటే ఆ పదార్థం వస్తుంది. పాయసం అంటే పాయసం, పులిహార అంటే పులిహార, దద్దోజనం అంటే దద్దోజనం, కట్టుపొంగలు అంటే కట్టుపొంగలు, ఇవన్నీ వస్తాయిరా. అలాంటి మంత్రం ఒకటి ఉందిరా అని ఒకరోజు చెప్పేవాట. మరో రోజు ఏమనేవాడు, పరకాయ ప్రవేశ విద్యలు ఉన్నాయి నా దగ్గర, ఎవరైనా చచ్చిపోయిన కళేబరం దగ్గరికి వెళ్ళి మంత్రం చదివితే వీడి ఆత్మ అందులో పెడుతుంది, దాంతో పని చేయించుకుని మళ్ళీ ఆ శరీరం విడిచి తన శరీరంలోకి రావచ్చు. అది పరకాయ ప్రవేశం. ఒకళ్ళు చచ్చిపోతే వాడి శరీరంలో ప్రవేశించవచ్చు. తర్వాత హఠాత్తుగా పొడుగు ఎదగచ్చు, పొట్టయిపోవచ్చు. అణిమ గరిమ. సముద్రం యువతలు యువతలకు దూకే మంత్రం ఉంది, తేలు మంత్రం ఉంది, పాము మంత్రం ఉంది, ఇలా రకరకాల మంత్రాలు ఉన్నాయి. బట్టలు సంపాదించే మంత్రాలు. ఓ మంత్రం చదివి ఇలా చేతిని ఒంటికి తగిలించుకుంటే వెంటనే శరీరం మీద బట్టలు వచ్చేస్తాయి. పాత బట్టలు కొత్త బట్టలు వచ్చాక పోతాయి. అంతే, ముందు పాత బట్టలు కొత్త బట్టలు ఎప్పుడు వస్తే లోపు చచ్చిపోతాం చూడలేక. అందుకని కొత్త దుస్తులు అలా వచ్చేస్తే పాత దుస్తులు వాటి అంతటా మాయమైపోతాయి. ఇలాంటి ఎన్నో ఉన్నాయి అనగానే వీడు బుర్ర గోకేసుకుని, గురువు గారు జీవితంలో ఎప్పుడైనా నాకు ఒక మంత్రం నేర్పరా అంటే, నువ్వు అర్హుడివని నాకు అనిపించినప్పుడు నీకు పూర్తిగా సద్బుద్ధి వచ్చాక ఆ మంత్రములు నేర్పుతాను. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నా దగ్గరకు వచ్చి ఈ మంత్రము నాకు నేర్పమని నీ అంతట నువ్వు అడగకూడదు. నాకు తోచినప్పుడు నేర్పుతాను, నాకు నచ్చాలి. 10 సార్లు అడిగావనుకో నీకు ఇక్కడి నుంచి ఉద్వాసం చెబుతాను అన్నట్టు. వీడు అస్తమాటు మంత్రం అడుగుతుంటే నాకు అనుమానం వచ్చింది, వీడు మంత్రం కోసం వచ్చిన కంత్రి, వీడికి నేర్పితే ప్రమాదం అనే అనుమానం వచ్చే ఆయన, నాకుగా నేను పరవశుడనైతే నీ ప్రవర్తన నచ్చితేనే నీకు మంత్రం ఇస్తాను, లేకపోతే ఇవ్వనన్నాడు. వీడు దాంతో ఒళ్ళు మండిపోయేది, కొత్త కొత్తలాడిపోయేది కడుపు, కానీ ఏం చేసేవాడు కాదు. ఇలా సంవత్సర కాలం మొత్తం మీద గడిచింది. ఒక రోజున తెల్లవారుజామున ఒక మంచి కుర్రాడు, వీడిలాంటి వాడే ఓ 25 ఏళ్ళు 20 ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి ఒక కుర్రాడు ఒకడు ఆకలికి దాహానికి తట్టుకోలేక ఏడ్చుకుంటూ అడవిలోకి వచ్చాడు.
అతడి పేరు అర్వాచీనుడు. మంచి పండితుడు, గురువుల దగ్గర వ్యాకరణాది విద్యలు చదువుకున్నవాడు. దురదృష్టవశాత్తు గురువుల దగ్గర చదువుకుని గురుదక్షిణిచ్చి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాట. తల్లిదండ్రులు అకాల మరణం చెందారు. వీడి ఇంటికి వెళ్ళిన కొంతకాలానికి ఒక రోజున ఇతడేదో ఉదయం పూట సముద్ర స్నానానికి వెళితే సముద్ర స్నానం నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేలోపు ఆ ఇంటికి నిప్పంటుకుని ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కాలి చచ్చిపోయారు. తల్లిదండ్రులు పోయిన తర్వాత కాలిపోయిన ఇంటి దగ్గర ఉండలేక ఏడుపు మొహంతో పిచ్చెక్కినట్టు తిరుగుతూ ఈ అడవిలోకి వచ్చాడు. సాధు పురుషుడు, ఉత్తముడు, నిరంతరం తల్లిదండ్రుల సేవ చేసినవాడు, పరమ గురుభక్తుడు అతడు. అటువంటి గురుభక్తులు అరుదుగా ఉంటారట. గురువే తన దైవంగా భావించి గురువు అడిగితే ఏదైనా ఇచ్చేటటువంటి వాళ్ళు ఈ జన్మలోనే తరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి మహాత్ముడు వాడు. అటువంటి వాడు ఏదో కారణాల వల్ల ఆ తల్లిదండ్రుల యొక్క మరణ బాధ తట్టుకోలేక శోకంతో అడవికి వచ్చాడు. అతన్ని చూడగానే స్నానము చేసి జపం చేస్తున్న సిద్ధుడికి ఆకర్షణ కలిగిందిట. ఒక్కొక్కడి ముఖం చూస్తే తెలిసిపోతుందండోయ్, ఇతడెవడో సంస్కారం ఉన్నవాడు, మహాపండితుడు అనుకుని, బాలక ఇలా రారా అన్నాడు. ఈ బాలుడి దగ్గరకు వచ్చి వినయంగా సాష్టాంగపడ్డాడు. ఈ సిద్ధుడిని చూడగానే ఆయనలో ఉన్న తపశ్శక్తి వల్ల, ఔషధ మహిమ వల్ల, మంత్రశక్తి వల్ల ఈతని శోకం కొంత తగ్గిందట. అమ్మా నాన్న ఇంట్లో కాలిపోయారనే బాధతో గిజగిజలాడిపోతున్న ఈతనికి ఆ బాధ కొంత ఉపశమనమైంది. అందుకే సాధు పురుషుల యొక్క దర్శనం తాపోపశమనం అంటాడు. మహాత్ములు దర్శనం చేస్తే, వాళ్ళ మాటలు వింటే, వాళ్ళ సాంగత్యంలో కాసేపు ఉంటే మన తాపం, మన దుఃఖం తగ్గుతుందండి. నేను ఎప్పుడూ చూశాను, ఎప్పుడైనా సరే మనకి దుఃఖం అనిపించిందంటే వెంటనే మన గురువుల దగ్గరికి వెళ్ళిపోవటమే, వాళ్ళ పాదాలు పట్టుకోవటమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, గురువులు ఎప్పుడూ కూడా అస్సలు పొరపాటును కూడా శిష్యుల్ని రావద్దని అనరు. శిష్యుడు ఎటువంటి వాడైనా సరే, తల్లిదండ్రులు లాంటి వాడు గురువులంటే, జగత్పితరులు లాంటి వాడు గురువులంటే, సద్గురువు ఎప్పుడూ కూడా శిష్యుడు ఎటువంటి వాడైనా చేరదీస్తాడు తప్ప చీపు అని అనడు. అందువల్లే మన కష్టకాలంలో రక్షించేవాడు గురువే. ఏం వచ్చినా సరే ముందు గురువు పాదాలు ఆశ్రయించాలట. గురోరన్యన్న విద్యతే అని వేదమే చెప్పింది. నీ కష్టమును తొలగించి నిన్ను అనుగ్రహించేవాడు ఈ ప్రపంచంలో గురువే. అందుకని గురువు కంటే నీకు గొప్ప దైవం మరొకటి లేడు. ఒకప్పుడు శివుడి దగ్గరకి నారదుడు వచ్చాడు. నారదుడు వచ్చి, ఈశ్వర, ఎప్పుడైనా నీకు ఎవరి మీదైనా కోపం వచ్చిందనుకో, శివుడికి ఎవరో ఒక వ్యక్తి మీద కోపం వచ్చింది, ఫలానా నారదుడు అనేవాడిని చంపేస్తా అని శూలం తీశాడు అనుకో, నీకు కోపం వచ్చి నన్ను చంపుతానని శపథం చేస్తే నన్ను ఎవరు రక్షిస్తారని అడిగాడు నారదుడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా శివుడు? నాకే కనుక నీ మీద కోపం వచ్చి నిన్ను చంపాలనుకుంటే నిన్ను రక్షించేవాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు, ఒక్కడున్నాడు, వాడే గురువు అన్నాడు ఆయన.
నువ్వు గురువు దగ్గరికి వెళ్ళి గురువు గారి కాళ్ళు పట్టుకో, గురువు నిన్ను రక్షిస్తాడు. శివే రుష్టో గురుస్తరాత, శివుడే గనక కోపగిస్తే వెంటనే గురువు గారు రక్షిస్తాడు. ఎలా రక్షిస్తాడు గురువుగారు? గురువుకి ఆ శక్తిని మేము ఇచ్చాం త్రిమూర్తులం. మేము ఒకప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులం ముగ్గురం కలిసి భూలోకంలో గురువులకి శివుడి కోపం నుంచి కూడా రక్షించగలిగే శక్తి ఇస్తున్నాం. ఎవడైనా శిష్యుణ్ణి గురువుగారు చేరదీసి, ఓ ఈశ్వర వీడు నా శిష్యుడు, నువ్వు వీడిని చంపాలనుకుంటున్నావు, చంపద్దు అని నన్ను ప్రార్థిస్తే నేను వాడిని చంపాలని శపథం చేసేట శివుడు. విష్ణుమూర్తి కోపం వచ్చిందండి, ఈయన చంపేస్తానన్నాడు. శివుడికి కోపం వచ్చింది, ఈయన పొడి చేస్తానన్నాడు. బ్రహ్మ కోపం వచ్చింది, ఈయన మీద కమండల జలం చల్లి బూడి చేస్తానన్నాడు. అప్పుడు ఈయన వచ్చి గురువుగారిని పట్టుకుంటే అప్పుడు నేనేమనాలన్నమాట, ఓ త్రిమూర్తులారా, మీరు గురువుకి అన్ని శక్తులు ఇచ్చారు, ఈ నా శిష్యుడిని మీరు చంపుతామని శపథం చేశారు, దయతో వీడిని విడిచిపెట్టండి అంటే వెంటనే విడిచిపెట్టేస్తారు వాళ్ళు. ఆ మాట శివుడు చెప్పాడు శివపురాణంలో, దేవీ భాగవతంలో కూడా. అందుకనే శివే రుష్టో గురుహు త్రాత, శివుడే కోపగిస్తే గురువు మాత్రమే రక్షిస్తాడు. అదే గురువు గారి కోపం వస్తే శివో నచ, శివుడు కూడా రక్షించడు. గురువు గారు కనుక ఎవరినైనా నేను నాశనం చేసేస్తానని శపథం పడితే ఆ గురువు గారి ఆవేదన, ఆ బాధ ఆ వ్యక్తిని సర్వనాశనం చేస్తుంది. ఇంకప్పుడు శివుడి కాళ్ళు పట్టుకున్న శివుడు ఏం చేయలేడు. శివుడు కాదు కదా, ఈ ప్రపంచంలో మరొకడు ఎవడు రక్షించలేడు. చూడండి కావాలంటే శివపురాణంలోనూ దేవీ భాగవతంలోనూ కూడా ఉందో లేదో ఆయన అడగండి చెప్తారు, లేక శ్లోకం చూపిస్తారు. అందుకే గురువులు తొందరపడి కోపగించరనమాట. ఎందుకంటే అనవసరంగా శిష్యులు కొడుకులు లాంటి వాళ్ళు, పిల్లలు లాంటి వాళ్ళు పాడైపోవాలని కోరుకుంటే వాడేం గురువు అండి? లోకమంతా బాగుండాలి అని కోరుకుంటే గురువు అంటాం, కానీ సమస్త సుఖినోభవంతు అని అనేవాడు గురువు అంటే. అంతేగాని కొంతమందే బాగుండాలి, తక్కిన వాళ్ళు బాగుండకూడదని అన్నాడంటే వాడు గురువు ఎప్పుడూ కాడు. ఒక్క లోక కంటకుల్ని లోకం మొత్తం నాశనం చేసినప్పుడే గురువులు శిక్షిస్తారు. అగస్త్యుడు గురువు, కానీ ఇల్వలాసురుణ్ణి వాతాపిని ఎందుకు చంపాడు? వాతాపి ఇల్వలుడు మొత్తం అడవిలో ఉన్న ఋషుల్ని చంపేస్తున్నారు, ప్రాణుల్ని తినేస్తున్నారు, మనుషుల్ని చంపుతున్నారు. అప్పుడు వాళ్ళని చంపవలసి వచ్చింది. లేకపోతే ఒట్టినే ఎవరి జోలికి వెళ్ళరు సుమా. ఏదో కాఫీ అడిగాను అనుకోండి, ఇవ్వలేదు కదా అని ఈయన మీద పడిపోతానా? ఏమయ్యా భరత్ కుమారు కాఫీ అడిగితే ఇవ్వలేదు కదా అని నేను చెప్పిస్తానా బోడి కాఫీ కోసం? కాబట్టి పొర్రపాటును కూడా గురువులకు ఆగ్రహం రాదు. అందుకనే జ్ఞానులు ఎప్పుడు గురువుల్ని ఆశ్రయిస్తారు. అటువంటి గురువు తన తపశ్శక్తితో ఇతరుల యొక్క మేలు కోరుకునేవాడు గనక ఆ వ్యక్తిని చూడగానే ఆ సంస్కారం అర్థమవుతుంది. అందుకే గురువుగారు ప్రేమతో ఈ కొత్తగా వచ్చిన అర్వాచీనుడిని స్వీకరించారు. అర్వాచీనుడికి ఆ మహానుభావుడి యొక్క తపశ్శక్తి వల్ల, ఆయన దర్శనం వల్ల, ఆయనలో ఉన్నటువంటి ఒక అవ్యాజమైన కరుణ వల్ల శాంతి లభించింది. తల్లిదండ్రుల మరణం వల్ల వచ్చిన శోకం పోయింది. పోయి కాళ్ళు గట్టిగా పట్టుకుని, మహాత్మా, నేను ఒక దురదృష్ట జీవిని, కష్టపడి చదువుకున్నాను, వ్యాకరణం చదివాను, తర్కశాస్త్రం చదివాను, 64 కళలు నేర్చుకున్నాను, పెద్దలు నన్ను అర్వాచీనుడు అని పిలుస్తారు. అంటే కొత్తవాడని అర్థం. ప్రాచీనము అర్వాచీనము. ప్రాచీనము అంటే పాతది, అర్వాచీనం అంటే కొత్తది. నేను ఎప్పుడూ కొత్త కొత్తగా ఆ సౌందర్యంతో సద్బుద్ధితో ఉండాలనే కోరికతో ఆ పేరు పెట్టారు. మా అమ్మ నాన్న అగ్ని ప్రమాదంలో గృహంలో సజీవంగా కాలిపోయారు. ఆ దుఃఖంతో అడవుల్లో తిరుగుతున్న నాకు నీ దర్శనం అయ్యింది. సజ్జన సాంగత్యం వల్ల, నీ దర్శనం వల్ల, నీ పాదస్పర్శ వల్ల, నీ ఆశీర్వచనం వల్ల, నీ పలకరింపు వల్ల నాలో ఉన్న తాపం సర్వం తొలగిపోయింది. ఇక నా భారం నీది అని కాళ్ళు గట్టిగా పట్టుకున్నట్ట. ఆయన ఆనందపడిపోయి, వీడు సంస్కృతంలో మాట్లాడుతున్నాడు, ప్రతి పదంలో వ్యాకరణం ఉందిట. మనం మాట్లాడితే అవతలవాడికి మనం చదువుకున్నాములే తెలిసిపోతుందండి. ఒక్క ముక్క మాట్లాడితే చాలదా? ఇది వరకు వచ్చినటువంటి ఆ దుర్మార్గుడి భాష ఎలా ఉన్నది, భైరవుడి భాష, అర్వాచీనుడి భాష ఎలా ఉంది. భైరవుడు మాట్లాడితే బండబూతులు, గొంతు దరిద్రంగా ఉండేది. వాడు పెద్ద గొంతెట్టుకు అరుస్తాడనమాట. వాడు ఒక్కొక్కళ్ళు అరుస్తారండి బాబు, మహాన్యాసం చెబుతుంటే గొంతులు పగిలిపోయినట్టు ఉంటుంది అనమాట. చుట్టుపక్కల ప్రదేశం పేలిపోతుంది. మనకేం తెలుసు, వాడు అరిచాడు కదా పండితుడు అనుకుంటాం. అది అరవడం కదా, కుక్క మురుగది. స్వరప్రధానంగా హాయిగా ప్రశాంతంగా చదువుతారు బాగా చదువుకున్న పండితులు. చదువుతున్న పండితులకి కంఠం మృదుమధురంగా ఉంటుంది. లేనివాడు అరుపులతో బయటకు వస్తాడనమాట. అందువల్ల భైరవుడి కంఠం వినగానే వాడు ఉట్టి చదువురాని చవటాన్ని అర్థమైపోయింది. కానీ వీడు రెండు ముక్కలు మాట్లాడగానే ఈతడు వ్యాకరణ పండితుడు, ఈతనికి వేదములలో పాండిత్యం ఉందని అర్థమైపోయింది. హనుమంతుడు కిష్కింధాకాండలో రాముడి దగ్గరకు వచ్చాడు. రాముడితో కాసేపు మాట్లాడాడు. అప్పుడు రాముడు ఏమన్నాడో తెలుసా లక్ష్మణుడికేసి తిరిగి, ఈ వచ్చినవాడు మూడు వేదాలలో పండితుడు అన్నట్ట. నాన్ ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామవేద విదుష శక్యమేవం విభాషితుం. ఈతడు ఋగ్వేదములో ఆరితేరిన పండితుడు, యజుర్వేదం కంఠస్థం చేశాడు, సామవేదంలో పండితుడు, లేకపోతే ఇంత బాగా మాట్లాడు. ఎందువల్ల? హనుమంతుడి మాటల్ని బట్టి ఆయనకు అర్థమైపోయింది. ఆ మాటల్ని బట్టి ఇతనికి మూడు వేదములు వచ్చు. ఋగ్వేదం బాగా చదువుకున్నవాడు క్రమం తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి 1 by 1 చెబుతాడట. ఒకటి చెప్పి మళ్ళీ మర్చిపోయి వెనక్కి వెళ్ళి అటు తిరిగి చదువుకుని నానాయాతన పడతారు కదా, క్రమం ఉండదు. కానీ ఋగ్వేద పండితుడు చెప్పవలసినవి క్రమంలో చెబుతాడు, ఒకదాని తర్వాత ఒకటి చెబుతాడు. ఇందాక ఏం చెప్పారని మళ్ళీ వెనక్కి వెళ్ళి గింజుకుని గుర్తుకురాక యాతన పడి బాధపడ్డాం. ఇంకా యజుర్వేద పండితుడు ఏం చేస్తాడు? ఏం చెప్పినా సూటిగా స్పష్టంగా అర్థమయ్యేలా చెబుతాడు. నిజంగా యజుర్వేదాన్ని చదివి అర్థం తెలుసుకున్నవాడైతే వాడు చెబితే మనకి బాగా అర్థమవుతుంది, స్పష్టత ఉంటుంది, సూటిగా గుండెల్లోకి వెళ్ళిపోతుంది, ఎక్కడ అర్థం అనర్థంగా ఉండదనమాట. కొంతమంది పురాణం చెబుతుంటే వాడు ఏం కథ చెబుతున్నాడో అర్థం అవుతుంది చివరికి వచ్చేసరికి ఏం చెప్పాడు అంటే బయటకు అంటే ఎందుకని స్పష్టత లేదు అక్కడ. కానీ యజుర్వేద పండితుడు చెబితే సూటిగా స్పష్టముగా అవతల వాళ్ళకి సులభంగా అర్థమవుతుంది.
ఊరికే నేను సురుచిర సుందరోచన చదువుపోయాను అనుకోండి, మీకు ఏమర్థం అవుతుంది? వ్యావహారిక భాషలో మీకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇంకా సామవేద పండితుడు, సామవేదం చదువుకున్న వాడి కంఠం ఎంత బాగుంటుంది, సంగీత ధ్వని అనమాట. నిజంగా సామవేదం చదువుకున్నటువంటి పండితులు ఆ స్వరం చదువుతూ ఉంటే ఎంత బాగుంటుంది. వేదం చదువుతుంటే పద్యాలు చదువుతారు కొందరు, శ్లోకాలు చదువుతారు, హాయిగా ఉంటుంది. సామవేదంలో వాళ్ళకి ప్రవేశం ఉంది కనుక. ఆ సామవేదం రాకపోతే ఏమవుతుందన్నమాట, వాడు ఏం చేస్తాడు, ఏం చదివినా సరే సురుచిర సుందరోజ్వల సుశోభిత వాక్సుధలను విలాసుతు, ఇది పద్యమా? ఇది పద్యం ఏంటండి? ఎందుకు పనికిరాని గద్యం ఇది. అలా పద్యం పద్యం కింద చదవలేడు వాడు. సామవేద పండితుడైతే నిజంగా దానిలో ఆరితేరితే వాడు చదువుతుంటే మృదువుగా మధురంగా శ్లోకం శ్లోకంలా పాట పాటలా ఉండాలి, అద్భుతంగా చదువుతారు. హనుమంతుడు మాట్లాడుతుంటే సంగీతం పాడినట్టుండేదట. ఆయన పాట పాడితే రాళ్ళు కరిగేవి. అందుకే రాముడు ఈతడు ఋగ్వేద పండితుడు, ఈతడు యజుర్వేదం కంఠస్థం చేశాడు, సామవేద పండితుడు, లేకపోతే ఇంత బాగా మాట్లాడ్డు అన్నాడు. అక్కడితో ఆగల, నోనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం బహువ్యాహరతానేన నకించిదపసిద్ధితుం. ఈతడు వ్యాకరణమును సంపూర్ణంగా చదివాడు, పూర్తిగా వ్యాకరణం చదివాడు. హనుమంతుడికి నవవ్యాకృతి పండితాయ నమః అని పేరు. 9 వ్యాకరణములు వచ్చిన పండితుడు ఆయన. అందుకే ఈయన ఎంతసేపు మాట్లాడుతుంటే ఒక్క శబ్దంలో అపశబ్దం ఉందా? మూఢనమ్మకం అనే పదాలు వాడ్డాయన. మూఢ సంస్కృతం, నమ్మకం తెలుగు, ఈ రెండు కలిపి సమాసం ఏంటండి? మూఢ విశ్వాసం అనాలి, అంధవిశ్వాసం అనాలి. అంతేగాని మూఢనమ్మకం అని రాస్తాడు రోజు దరిద్రపు టీవీ వాడు. రంగు రోళ్ళు ధరించడం మూఢనమ్మకం. వాడు మూర్ఖుడు కనుక వాడు అలా అంటున్నాడు. అసలు వాడి బతుక్కే వాడికి అన్నీ నమ్మకాలే, మళ్ళీ ఇతరుల మీద పడతారు. కానీ ఇలాగా తప్పుడు పదాలు రాస్తున్నారంటే వాడికి చదువు రాదని అర్థం. ఈ పిచ్చి పిచ్చి పదాలు ఎప్పుడు వస్తాయి? భాష మీద పట్టులేక. కాబట్టి హనుమంతుడు అలాంటి వైరి సమాసములు, వ్యాకరణ విరుద్ధ పదాలు వాడడం, స్పష్టంగా వ్యాకరణయుక్తమైన పదాలే పలుకుతాడు. అందుకే ఈతడు వ్యాకరణము సంపూర్ణముగా చదివాడు, ఎంతసేపు మాట్లాడినా ఎక్కడ అపశబ్దం లేదన్నాడే. అందువల్ల మాట్లాడడాన్ని బట్టి రాముడికి హనుమంతుడి గొప్పతనం తెలిసింది. ఇప్పుడు ఈ వచ్చిన అర్వాచీనుడి యొక్క వాక్కుని బట్టి సిద్ధుడికి అర్థమయ్యింది, ఈతడు వ్యాకరణ పండితుడు, జ్ఞాని, సంస్కారం ఉన్నవాడు, సంధ్యావందనం చేస్తున్నాడు, అందుకే ఈయన మాట్లాడుతూ ఉంటే ఎంత బాగుందనుకున్నట్ట.
For more videos like this, subscribe Big TV channel.